హల్లెలూయా. ఆది కాండము ఆరో అధ్యాయము ఐదో వచనంలోకి వెళ్దాం. నరుల చెడుతనమును భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలో ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి, తాను భూమి మీద నరులను చేసినందున యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను అని ఉంది. అయితే మనకి ఐదవ వచనం సరిపోతుంది. ఎందుకంటే మన హృదయంలో ఆలోచన తలంపులకి చెడ్డ తలంపులు, ఊహకు చెడ్డ తలంపులు అంటే మన హృదయంలోని ఆలోచనలు, తలంపులు, ఊహలు చెడ్డ తలంపులు అంటారు. అంటే మంచి తలంపులు కూడా ఉంటాయి, కానీ నూటికి దాదాపుగా ఎనభై పర్సెంట్ చెడ్డ తలంపులే ఉంటాయి. చెడ్డ తలంపులను ఎందుకనంటే మనం, ఎందుకంటే ఇది ఆ అవ్వ ఆదాము దగ్గర నుంచే వాడి బీజము మనలో పనిచేస్తూ ఉంటది. సో అబద్ధం ఆడతాడు, అదేంది ఆదాము ప్రవర్తన. ఎదుటి వ్యక్తి మనం మోసం చేస్తాడు, అది ఆదాము ప్రవర్తన. ఒక వ్యక్తి ఏ తప్పు చెప్పి దూషిస్తారు, అది ఆదాము ప్రవర్తన. మనం ఆ ఆదాములో నుంచి సాతాను చేసిన బీజం ఏదైతే ఉందో అది ఇప్పుడు దాకా మన మీద రన్నింగ్ అవుతూనే ఉంది. ఆ ప్రయాణంలో మనం ఉన్నాం. ఎందుకంటే వాడి పనిచేస్తూ ఉంది మనలో, ఆ బ్లడ్ సర్క్యులేషన్ అవుతూనే ఉంది. అందువల్ల దేవుడు ఇది ఇది అట్లా కాదు, దాన్ని మార్చాలని. ఎందుకంటే ఆ చెడ్డ తలంపులు మారాలి. మారాలంటే మనం మనం మార్చబడాలి అంటే ఆ చెడ్డ తలంపుల నుంచి తీసివేయాలి. ఆ చెడ్డ శ్రమ, ఆ చెడ్డ ఇబ్బంది, ఆ కొలిమి, కష్టము, ఆ వేదన మొత్తం తీసేయాలంటే యేసు ప్రభు రాకడం వల్ల అది జరిగింది. అయితే ఆ శ్రమ తీరిన తర్వాత మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఆ శ్రమలోనే దేవుణ్ణి ఎక్కువ స్తుతిస్తావు, ఆరాధిస్తావు. మిగతా టైంలో నీకు దేవుణ్ణి ఆరాధించు, ఎందుకంటే అంతా బాగుంటుంది కదా. శ్రమ దినమున నీవు కృంగితే చేతగాని వాడవవుదువు, శోధనలను నీవు నలిగితే.